సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం రైతులకు అన్నదాత సుఖీభవ హామీని నెరవేర్చి నేడు రెండవ విడత నిధులను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని వైసీపీ ప్రభుత్వం వంచనలతో మోసపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం నిజమైన భరోసా కల్పిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు అన్నారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం జగన్ వంచనలతో రైతులు మోసపోయారని నేడు కూటమి ప్రభుత్వం రైతులకు నిజమైన భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతోందని ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతుకు పెట్టుబడి సాయం క్రింద అన్నదాత సుఖీభవ పథకం క్రింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరుగుతుందని తెలిపారు సూపర్ సిక్స్ లో భాగంగా అన్నదాత సుఖీభవ హామీని నెరవేర్చేందుకు రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ రెండవ తేదీన తొలి విడతగా ప్రతి రైతుకు కేంద్రం వాటా రెండు వేలు రాష్ట్ర వాటా ఐదు వేలు కలిపి రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని తెలిపారు నేడు రెండో విడతగా మరో ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో వేయడం జరిగిందని రైతుల సంక్షేమం నిజమైన అర్థంలో కాపాడే పథకం అన్నదాత సుఖీభవ అని తెలిపారు నేడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుండి ఈ పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలో నిధులు జమ చేశారని గత ప్రభుత్వ పాలనలో ఉన్న లోపాలను కూటమి ప్రభుత్వం సమూలంగా సరిచేసి అర్హులైన ప్రతి రైతుకు పథకం అమలు అయ్యేలా చర్యలు తీసుకోవడం జరిగిందని అర్హత ఉన్న ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదు అనేది కూటమి ప్రభుత్వ సంకల్పం అని తెలిపారు ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి జితేంద్ర కూటమి శ్రేణులు మల్లిపూడి వీరు మార్కెట్ కమిటీ చైర్మన్ బచ్చుశేఖర్ బడేటి దేవి తుమ్మల రమేష్ వొమ్మి బాలాజీ నల్లూరి శ్రీనివాస్ మల్లాడి గంగాధరం పురుషోత్తం పల్లా సురేష్ నేమాని సత్యనారాయణ మేడిసెటి బుజ్జి జొన్నడ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు Government of India is releasing a special under rupees coin and the postal stamps boosted the Sai Baba. We, have, we now have to take Baba's philosophy forward through the Satya Sai Trust and its volunteers to study and research the Siddhantam, revisit and అన్నదాతకు అండగా నిలుస్తున్నటువంటి కూతమ కృతదాత సుఖీ మరియు పిఎం కిసాన్ యోజన పథకం కింద ప్రభుత్వంలో ఈ యొక్క కార్యక్రమం కాకినాడ స్మార్ట్ సిటీ ప్రదాత మన వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మొదటి విడత మనం ప్రారంభించుకున్నాం ఈ రోజు రెండో విడత ప్రారంభిస్తున్నారు ఈ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను కూడా ప్రతికి వెళ్ళి మాట్లాడడం జరిగింది ఆ సూపర్ సిక్స్ హామీలో ఈరోజు అంగలన్నీ నెరవేర్చుకోవచ్చు రైతు హామీలు కూడా మనం నెరవేర్చుకున్నాం ఈరోజు రైతుకి మూడు రెండు వేలు ఇప్పుడు రెండు వేలు కింద ఆరు వేల రూపాయలు మొత్తం రూపాయలు ఇవ్వడం జరుగుతుంది రైతు కూడా మన జనాలు చూసుకున్నట్లయితే లక్ష యాభై వేల మంది ఉన్నారు రికార్డుగా ఆ లక్ష యాభై వేల మందికి రోజున నూట రెండు రోజున ప్రతి రైతుల ఇందులో రైతులకి మనం వేస్తున్న డబ్బుల్లో అక్కడక్కడ ఖరాబ్ మనం కంప్లైంట్ చేసినట్లయితే అవి కూడా నోటిఫికేషన్ ఇస్తున్నాము ఇప్పుడు కూడా రైతు ఇక్కడ మాకు రాష్ట్రానికి అల్లదే చెప్పి ఇక్కడ చెప్పారు ఒక రైతు వాళ్ళు నోట్ చేస్తామని చెప్పాం అలాగే ప్రభుత్వంలో ఈరోజు ఏం సంక్షేమం ఇచ్చినప్పుడు కూడా ఎవరికైనా సంక్షేమంలో తరలికి వందా కానీ అది మనం ఏదైతే కార్యక్రమాలు చేస్తామో ఆ కార్యక్రమాల్లో ఎవరికైనా డబ్బులు పడకపోతే మళ్ళీ రెటిఫై చేస్తున్నాం రాదు రేపు నేను ఓట్ చేసుకుంటే ఈ రెటిఫై చేస్తున్నాం ఆ రోజు ప్రభుత్వం పనిచేస్తుంది మన ముఖ్యమంత్రి చూస్తుంటే ఒక అభివృద్ధి వందలు చేసుకునేందుకు రైతు కోసం ఎక్కువ ఆలోచిస్తుంది ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు పూల మొక్కలు వేసుకుని పూల మొక్కలు కూడా ఎక్కడెక్కడ వేరే చేశాలో ఎటువంటి మొక్కలు ఉన్నాయో అలాంటివి తెచ్చి పెద్ద మార్గం చేస్తున్నారు ఈరోజు మన వ్యవసాయం కంటే కొన్ని లక్షల లాభాలు జరుగుతారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నారు అలాంటివి పరిచయం చేశారు చంద్రబాబు నాయుడు

కాకినాడ కలెక్టరేట్ లో ఘనంగా బాలల దినోత్సవం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీష అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇప్పటి వరకు జరిగిన రెండు ఎన్కౌంటర్లలో మొత్తం పదమూడు మంది మావోయిస్టులు మృతి చెందారు మృతి చెందిన వారిలో సభ్యుడు సూపర్ సిక్స్ లో భాగంగా కూటమి ప్రభుత్వం రైతులకు రెండవ విడత నిధులు రైతుల ఖాతాలో జమ వైసీపీ ప్రభుత్వం వంచనలతో మోసపోయిన రైతుకు కూటమి ప్రభుత్వం నిజమైన భరోసా కల్పిస్తుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటెన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం